ఇవాళ అమెరికాలో దాదాపు వంద సంవత్సరాల నుంచి జిఆర్ఈ ఎగ్జామ్ జరుగుతుంది. ఎగ్జామినేషన్ టెస్టింగ్ సర్వీసెస్ అనే సంస్థ దాన్ని జరుపుతోంది. వాళ్ళు కంప్లీట్గా దాన్ని ఆన్లైన్లో నిర్వహిస్తుంటారు.
ఇది కూడా రావట్లేదని చెప్పారు. అది కాదు, ఇది ఇది కూడా రావట్లేదు.
అట్లనే స్కోలాస్టిక్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది అమెరికన్ కాలేజ్ కోసం జరుగుతుంది. ఏడాదికి ఏడు సార్లు చేస్తున్నారు వాళ్ళు. అటువంటి టెక్నాలజీని మనం తీసుకో రాధాకృష్ణన్ ప్యానల్ కూడా ఇచ్చినటువంటి మ్యాండేట్ టర్మ్స్ ఆఫ్ కండిషన్స్లో మీరు జీవోలో చూస్తే టెక్నాలజీని ఎట్లా వాడుకోవాలనేది కూడా వాళ్ళకి Central University, Hyderabad University vice chancellor కూడా అందులో మెంబర్స్కి మెంబర్గా పెట్టారు. హైదరాబాద్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ అనేది వాళ్ళ కంట్రీలోనే one of the best entrance test కింద మనం ట్రీట్ చేస్తున్నాం. ఐఐటీలో ప్రొఫెసర్స్లో ఎగ్జామినేషన్స్ పెట్టే వాళ్ళని కూడా పెట్టడం జరిగింది. అంటే ఒకవైపు టెక్నాలజీ పెట్టడం, లీక్ అనేది ఇవాళ బీహార్లో ఇవాళ బయటపడ్డ వివరాలు చాలా షాకింగ్ ఉన్నాయి. వీళ్ళు క్వశ్చన్ పేపర్ బిగిన్ అయిన దగ్గర నుంచి ఎగ్జామ్ సెంటర్కి పోయే వరకు కూడా వెహికల్ ఫాలో అయ్యారు పది వాహనాల్లో. వాళ్ళకి అరవై ఏడు మందికి నీట్లో సెవెన్ ట్వంటీకి సెవెన్ ట్వంటీ మార్కులు వచ్చినాయి. అంటే పెద్ద ఆర్గనైజ్డ్ క్రైమ్ అండి ఇది, దాదాపు టెర్రరిజం లాంటి సమస్య. క్వశ్చన్ పేపర్ కొనుక్కున్న డాక్టర్ వచ్చి మన స్టూడియోలో ఉన్న వాళ్ళు కానీ మన ప్రేక్షకులు ఆపరేషన్ చేయొచ్చు.